తెలంగాణ ఆర్టీసీ జేఏసి పిలుపు మేరకు గోదావరిఖని డిపోలో ఆర్టీసీ కార్మికులు నల్ల బ్యాడ్జీలతో నిరసన చేపట్టడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఆర్టీసీ ఉద్యోగులు పలు సమస్యల పరిష్కారానికి, మేనేజ్‌మెంట్ మొండి వైఖరి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన నిరసనలో భాగంగా గోదావరిఖని బస్ డిపో ఎదుట ఆర్టీసీ కార్మికులందరూ నల్ల బ్యాడ్జీలు ధరించి పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. ఈ సందర్భంగా గోదావరిఖని డిపో జేఏసీ నాయకులు మాట్లాడుతూ, గత కొన్ని నెలలుగా అనేక మంది కార్మికులు రిటైర్మెంట్ అయ్యారని, వారి స్థానంలో కొత్తగా రిక్రూట్మెంట్ చేపట్టకపోవడం వలన ఇప్పుడున్న కార్మికులకు అధిక పనిభారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. సంస్థలో వెంటనే రిక్రూట్మెంట్ చేపట్టాలని, మహాలక్ష్మి స్కీమ్ వలన మహిళలు ఒక్కో బస్సులో 100 మంది వరకు ప్రయాణిస్తున్నారని, దానివల్ల కార్మికులకు అదనపు భారం పడుతుందని అన్నారు. కొత్తగా బస్సులు కొనుగోలు చేయాలని, కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలని, బ్యాండ్ డబ్బులు తక్షణమే ఇప్పించాలని, మహాలక్ష్మి టికెట్ రద్దు చేసి దాని స్థానంలో మహిళలకు స్మార్ట్ కార్డ్స్ ఇవ్వాలని గోదావరిఖని డిపో జేఏసీ నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు మాతంగి తిరుపతి, తెలంగాణ మజ్దూర్ యూనియన్ నాయకులు వంగర శ్రీనివాస్, ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు కె కొమరయ్య, నాయకులు బిఆర్ కుమార్, ఉద్యోగులు అధిక సంఖ్యలో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన కాండలి కండక్టర్లకు కానీ డ్రైవర్లకు కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. బస్సులు లేవు, స్టాఫ్ తక్కువ ఉన్నది. కార్మికులు అంతా కూడా 3300 పోస్టులు అని చెప్పేసి అనౌన్స్ చేసింది, కానీ దానికి ఇంత కూడా ప్రత్యామ్నాయం లేదు. దాన్ని వెంటనే అమల్లోకి తీసుకొచ్చి కూడా మాకు కార్మికులను తీసుకొని నూతన ఎన్నిక చేయబడాలని చెప్పేసి కోరుకుంటాను. అలాగే మా బకాయిలు, మా పిఆర్సీ బకాయిలు రెండు ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టింది. వాళ్ళు పెట్టిన విధంగానే మాకు రెండు పిఆర్సీలు ఇవ్వాల్సి, కార్మికులను సంతోషపరిచే విధంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రిక్రూట్మెంట్ లేవు, బస్సులు లేవు, ఉద్యోగ భద్రత. ఈరోజు మహాలక్ష్మి వచ్చిన కండలు ఏ బస్సు చూసినా కూడా 100 పై చిలుకు మంది ఉంటారు. సీటింగ్ కెపాసిటీ కాకుండా రెండు బస్సుల మంది జనం ఉంటారు. అటువంటి బస్సులో ఏదన్నా పొరపాటున జరిగినా కూడా సస్పెండ్ చేయడం జరుగుతూ ఉన్నది కండక్టర్లను. అది దృష్టిలో పెట్టుకొని ఉద్యోగ భద్రత గైడ్లైన్స్ ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని ఇటు మేనేజ్మెంట్ చేస్తూ, అతి త్వరలో కూడా మమ్మల్ని ప్రభుత్వం విలీనం చేయాల్సిందిగా జేఏసీ తరఫున గోదావరిఖని డిపో డిమాండ్ చేస్తాం.